హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకని రెడీ అవుతుందన్నమాట. క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది మా పాప, అందరికీ తెలిసిందే ముందు వీడియోలు చూసిన వాళ్ళకి. యాక్చువల్గా డ్యాన్స్ చేయడం ఓకే, కానీ మేకప్ వేసుకోవడం తీసుకోవడమే పెద్ద టాస్క్ అన్నమాట. పాపం అయినా కూడా ఓపికగా కూర్చుంటుంది, ఎందుకంటే వన్ టూ మంత్స్ నుంచి ప్రాక్టీస్ అవుతుంది కదా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం అంటే ఆమెకి ఇష్టం అన్నమాట. ఆమెనే కాదు, ఈమెకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బాగానే చేయించుకుంటారు మేకప్ అందరూ. ఇంకా ఇది పెట్టుకు ఇది పెట్టుకోవడం తీసేటప్పుడు మాత్రం పిల్లలకు చుక్కలు కనిపిస్తాయి. పాపం అయినా కూడా డ్యాన్స్ మీద ప్రేమతోనైతే బాగానే పెట్టించుకుంటారు. చూసిర్రు కదా, ఇంకనైతే ఈయన మేకప్ చేస్తుండు. ప్యాన్ కేక్లో ఫౌండేషన్ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తారన్నమాట మేకప్కి. యాక్చువల్గా బ్రష్తో చేస్తారు, ఇంకా ఆయనకి కంఫర్ట్నెస్ కోసం హ్యాండ్తోనే చేస్తుండన్నమాట. చూసిర్రు కదా. ఇంకా ఇప్పుడు మనం మేకప్లో కరెక్టర్ అండ్ ఫౌండేషన్ ఎట్లా పెట్టుకుంటామో దీంట్లో కూడా అట్లనే ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ ఒక అతను మేకప్ వేయడానికి వచ్చిండు, ఈయననేమో ఒక ఆయననేమో ఐ మేకప్ వేయడానికి వచ్చిండు అన్నమాట. ఈ ఎప్పుడైనా క్లాసికల్ మేకప్ ఇలాంటి పఫ్తో చేయాలి, మామూలుగా మనం మేకప్ చేసే పఫ్తో కాదు చేసేది. చూసిర్రు కదా ఎంత బాగా చేస్తున్నారో. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు ఉంచుకోవాలి, చేతులు పెడితే మరకలు అయితే పాపం ఇంకా మేము చూసుకుంటూ ఉండాలన్నమాట. మా పాపకైతే తల పట్టుకుంటే కోపం వస్తుంది, అయినా కూడా ఏం ఏం చప్పుడు చేస్తలేదు. మన దగ్గరనే కదా గర్వం ఉంటుంది పిల్లలకి. ఇంకా ఇతను దాన్ని సెట్ చేస్తుండు అన్నమాట, మేకప్ని సెట్ చేసేసి ఇంకా ఐ మేకప్కి రెడీ చేస్తుండు, ప్రిపేర్ చేసుకుంటున్నాడు. దీంట్లో కాంపాక్ట్ అలాంటివి యూజ్ చేయరండి, యూజ్ చేసే వాళ్ళు చేసుకుంటారు పెద్ద పిల్లలు. కాకపోతే అది ఇంకో రకమైన మేకప్ అన్నమాట. ఈయనైతే బ్లష్ చేస్తున్నాడు, బ్లష్ చేసిన తర్వాత ఐ మేకప్ చేస్తాడన్నమాట.
ఇక్కడైతే ఐ మేకప్ స్టార్ట్ అయింది. ఇంకా దీనికైతే చాలా ఓపిక కావాలి. ఫస్ట్ అయితే నోజ్ కాంటోరింగ్ చేస్తున్నారు, తర్వాత దాన్ని మంచిగా స్మర్జ్ చేసుకొని ఐ మేకప్ స్టార్ట్ చేస్తుండు. ఏం లేదండి, ఐ మేకప్ అంటే కొంచెం హెవీగా ఇవ్వడము, క్లాసికల్ మేకప్ కదా, సో అంత హెవీగా ఉంటుందన్నమాట. ఇది వేసుకున్నప్పుడు మాత్రం పిల్లల్ని ఫేస్ టచ్ చేయకుండా ఉండాలన్నమాట. ఇంకా ఇంత పిల్లలతో కష్టమే, కానీ బాగానే చేసిండు.
ఇప్పుడు హైలైటింగ్ చేస్తుండు ఐబ్రోస్ని. చూడండి మా హ్యాపీ తర్వాత ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. ఇంకా డ్రెస్సెస్ కూడా అన్నీ వేసినవి ఉన్నాయని చెప్పేసి ఈసారి కొంచెం రెగ్యులర్గా తీసుకున్నాను నేనైతే. ఈ గ్రీన్ కలర్ ఎప్పుడూ వేయలేదు ఆమె, ఇప్పుడే ఫస్ట్ టైం. చూసారు కదా, ఐ మేకప్ అంటే క్లాసికల్ మేకప్కి చాలా హెవీగా వేయడమే. పిల్లలు ఆఫ్టర్ మేకప్ మాత్రం చాలా బాగా కనిపిస్తారండి. చూసిర్రు కదా ఎంత బాగుందో లుక్. ఇంకా ఆమెకి ఇష్టమైన కృష్ణుడితోనే ఆడుకుంటుంది. ఇంకా తర్వాత అక్కడికి పోయినాక టైం ఉండదు కదా, అందుకే మేడం ఇక్కడ అందరితో నమస్కారం ఇప్పించి గజ్జలు ఇస్తుంది అన్నమాట తన చేతులతోని. ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇక్కడ హడావిడి అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇక్కడ దేవుడికి ద నమస్కరిస్తున్నారు పిల్లలు, శ్లోకం పాడుతున్నారు. పిల్లలతో పాటు మేడం కూడా బాగా రెడీ అవుతారు. ఇక్కడైతే అద్వి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది మేడం దగ్గర, గజ్జలు కూడా తీసుకుంటుంది. ఇంకా మా క్యాబ్ అస్సలు బుక్ కాలేదండి. ఇంకా తెలిసిన అంకుల్ ఉంటే ఆటోలో డ్రాప్ చేస్తున్నాను అన్నమాట, మా హస్బెండ్ లేకుండే అందుకోసం. ఇంకా దూరమే అయినా కూడా ఆటోలో అడ్జస్ట్ అయ్యి వెళ్ళినాము, ఎందుకంటే టైం అయిపోతుంది, అప్పటికే ఫోర్ అయిపోయింది. ఇలా సిక్స్కి ఉండే ప్రోగ్రాము, అందుకని చెప్పేసి ఇంకా మేము అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయినాం అన్నమాట. ఇంకా ఫ్రీగా కూడా వచ్చారు పిల్లలు కూడా. టెంపుల్ అయితే వచ్చింది చూడండి, శ్రీ శివశక్తి మరియు శ్రీ మలాంబ రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. అవుట్ సైడ్ చూడండి మొత్తం గ్రీనరీ, ఇంకా గోపురం అయితే చాలా బాగుంది. ఇంకా లోపల ఎల్లమ్మ తల్లి కూడా ఉన్నారన్నమాట. ఇగోండి టెంపుల్, ఇగో ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంటుంది చూసారు కదా, రేణుక ఎల్లమ్మ తల్లి, చిన్నమ్మ అంటారంట.
అండ్ ఇక్కడ అర్థనారీశ్వర టెంపుల్, శివుడు అండ్ పార్వతి.
ఇక్కడ శివుడు పార్వతి శివశక్తులుగా ఉంటారన్నమాట.
చూసారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లల డ్యాన్స్ కూడా చాలా బాగా జరిగింది. హారతి టైంకి అయితే మేము వచ్చామన్నమాట. పిల్లలు దర్శించుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. ఇట్లా గర్భగుడిలో కూడా పంపిస్తారండి ఈ టెంపుల్లో. అసలు ఒక్క రూపాయి కూడా ఆశించారు వాళ్ళైతే. చాలా బాగుంది, నాకైతే ఫుల్ నచ్చింది అన్నమాట. చూసారుగా మా దర్శనం అయితే కంప్లీట్ అయింది, బొట్టు పెట్టారు. ఇంకా మా హ్యాపీని వీళ్ళని ఏం అడుగుతారు అన్నమాట.
తీసుకో.
ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఇది, మీరు కూడా దర్శించుకోండి. ఇంకా మా పాపదైతే పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయింది. ఇంకా తను చాలా వెయిటింగ్. మా పాప కంటే ఫస్ట్ చిన్నపిల్లలు చాలామంది ఉండే అన్నమాట. ఇంకా వాళ్ళు అయినాక ఈమె అయ్యేసరికల్లా కొంచెం డల్ అయిపోయింది. కానీ డ్యాన్స్ అనేసరికల్లా వచ్చేస్తుంది ఇంకా ఎనర్జీ. ఎంత బాగా చేస్తుందో చూడండి. ఏం సాంగ్ అంటే ముద్దుగారే యశోద సాంగ్ అన్నమాట. కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను సాంగ్ ఏం పెట్టలేదు. చూసారా ఎంత బాగా చేస్తుందో. తనకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకే బాగా ఇన్వాల్వ్ అయి చేస్తుంది.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని.
యాక్చువల్గా మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఫుల్ వీడియో పెట్టేశాను, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను చూడండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా చాలామంది పిల్లలు డ్యాన్స్ చేశారు. చేసిన తర్వాత మంచి స్పీచ్ ఇచ్చారండి. ఈ టెంపుల్ చైర్మన్ ఉంటారు కదా, మైపాల్ అండ్ వాళ్ళ వైఫ్, చాలా బాగా మాట్లాడారు. అసలు శివుడు ఎవరు, పార్వతి ఎవరు, వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పేసి మైపాల్ గారు అండ్ మధులత గారు అనుకుంటా ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. యూట్యూబ్లో కొట్టి చూస్తే వాళ్ళు ఎంత బాగా చేస్తారో అర్థమవుతుంది. తను చెప్తుంటే మాత్రం వినాలనిపిస్తుంది అన్నమాట. శివుడు లేకుండా పార్వతి లేదు, పార్వతి లేకుండా శివుడు లేడు అని చెప్పేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. శివుడి గురించి నేను కూడా ఫస్ట్ టైం వినడం చాలా మంచిగా అనిపించింది. ఇంకా అదంతా వింటూ నేను రికార్డ్ చేయలేదు, చాలా బాగా మాట్లాడారు. ఇంకా పిల్లలు కూడా చినుకులు పడుతున్నా కూడా లేవకుండా బాగా చేశారు. ఇక్కడ మా పాప ముక్కు పుడక పడిపోతుందండి, అయినా కూడా అది కూడా చూసుకోకుండా చేస్తుంది అన్నమాట. మంచిగా అనిపిస్తుంది నాకైతే. అంతే అండి, క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటే డిసిప్లిన్ కూడా వస్తుందన్నమాట. శివుడు పార్వతి ముందు డ్యాన్స్ చేస్తుంటే ఎంత బాగుందో చూడండి.
మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి. ఇంకా మీలో ఎంతమంది ఈ టెంపుల్ చూసారో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ఒక్కసారైనా వెళ్ళి చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారు ఇంకా శివుడు, సగం పార్ట్ అమ్మవారు సగం పార్ట్ శివుడు, ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
పెళ్ళయిందంటే ఉద్యోగం రాదని,
చూసారు కదా, ఇక్కడ తెలిసినాక వీడియో తీస్తుందన్నమాట. అంటే దగ్గర నుండి, నేనేమో దూరం నుంచి తీస్తానన్నమాట.
పెళ్ళయిందని మా అమ్మకి చెప్పేయాలని కూడా అనుకున్నాను.
స్టేజ్ కూడా బాగుందండి, చాలా నీట్గా చాలా బాగుంది.
అన్నీ చూస్తూ మా అమ్మని చంపే టైం కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను కడుపులో పడ్డాను. నెలలు నిండుతున్నాయి. నాన్న
ఇంకా మాకైతే ఇంటికి వెళ్ళే వరకు ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా డ్యాన్స్ ఉంటే ఇంతే, అప్పటి వరకు మేకప్ ఉంచుకుంటారు పిల్లలు అయితే, పాపం అనిపిస్తుంది నాకైతే. సాంగ్ అయితే అయిపోయింది. ఇక చూడండి, నేను మా పాప పిక్స్ దిగాము. ఇంకా ఇక్కడ శివుడు పార్వతి దగ్గర కొన్ని పిక్స్ తీసుకున్నారన్నమాట. చూసారు కదా గోపురం ఎంత బాగుందో. ఇంక ఇక్కడ మంచి గెటప్ ఉందని చెప్పేసి ఇక్కడ ఒక ఫోటో దిగింది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.